వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు, వరదల వల్ల పంటలు నీట మునిగి రైతులు తీవ్రంగా నష్టపోయారని, రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని టీఆర్ఎస్ పార్టీ మండల సీనియర్ నాయకులు దాచారం కనకయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం జగదేవ్పూర్ మండల కేంద్రంలోని గొల్లపల్లి చెరువు రోడ్డు పక్కన ఉన్న పత్తి పంట కేసిరెడ్డి ప్రవీణ్ రెడ్డి ఫంక్షన్ హాల్ ముందు వరద వల్ల నీట మునిగి వరి పంటలు, అలాగే పత్తి చేను అల్లి రాజ్పేట కాల్వ వద్ద నీట మునిగిన వరి పంటలను, మునిగడప గ్రామంలో నీట మునిగిన వరి పత్తి పంటలను ఆయన పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వారి వెంట టీఆర్ఎస్ పార్టీ నాయకులు, రైతులు, మండల టీఆర్ఎస్ పార్టీ విద్యార్థి భాగం అధ్యక్షులు బాలకృష్ణ, పలుగుగడ్డ గ్రామ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు, రాములు, ఇస్మాయిల్, రాజు తదితరులు ఉన్నారు.
జగదేవ్పూర్ మండల కేంద్రంలో భారీ వర్షాలు కురవడం వల్ల పత్తి చేనులు బాగా దెబ్బతిన్నాయి. ఎందుకంటే రైతులు 6 నెలలు కష్టపడి పండించే పంట చేతికొచ్చే సమయానికి ఖరాబ్ అయింది కాబట్టి వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కౌలు పట్టుకొని చేసుకుంటారు వీళ్ళు. కౌలు 15,000 రూపాయలు, ఎకరానికి 25,000 నుంచి 30,000 రూపాయలు ఖర్చులు వస్తాయి. కాబట్టి ప్రభుత్వం వెంబడే దీన్ని స్పందించి ఆఫీసర్లతోటి ఎంక్వైరీ సర్వే చేయించి నష్టపోయిన చేళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిలను పరిశీలించి రైతులకు ఎకరానికి 40,000 రూపాయల చొప్పున డబ్బులు ఇవ్వాలని, అలా ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇదివరకు కూడా అన్నారు కాబట్టి, ఇదివరకు కూడా మేము బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా రైతులు నష్టపోతే మేము ఆదుకున్నాం కాబట్టి మీరు కూడా ఆదుకోవాలని డిమాండ్ చేస్తాం. జొన్నలు కూడా ఖరాబ్ అయినాయి. వాళ్ళకు కూడా ఎకరానికి వరిచేను ఖరాబ్ అయింది కాబట్టి వాళ్ళకు కూడా 30,000 రూపాయల చొప్పున ఎకరానికి ఇవ్వాలని, అదేవిధంగా మక్కలు ఖరాబ్ అయిన వాళ్ళకు కూడా వాళ్ళను కూడా ఆదుకోవాలని, ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది కాబట్టి, రైతులు మంచిగా ఉంటేనే కాబట్టి మన దేశం బాగుంటుంది కాబట్టి ఆ రైతుల మీద దృష్టి పెట్టి మంచిగా ఆదుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
కౌలు పట్టుకున్న రైతు, కౌలు పట్టుకున్న భూమి వర్షాల వల్ల. నా పేరు బాలనరసయ్య, జగదేవ్పూర్. కౌలు పట్టుకున్న వర్షాల వల్ల అంత నష్టపోయింది. ఎకరానికి 15,000 రూపాయల చొప్పున పట్టుకున్న, 6 ఎకరాలు పట్టుకున్న అంత ఎవరన్నా ఆదుకోవాలని గవర్నమెంట్. అంతా ఖరాబ్ అయింది చేను. కష్టం అంతా దీని మీదనే పెట్టిన, అంత పని అంతా ఈయనే చేసిన కాబట్టి ఆదుకోవాలని. ఇప్పటికి పెట్టుబడి ఒక 3 లక్షలు అయింది. మొత్తం 6 ఎకరాల పేరు మీద అంతా ఖరాబ్ అయింది. నష్టం పరిహారం చూడాలని చూస్తున్నా. ఇంకేం పని చేస్తట్లేం, మొత్తం ఖరాబ్ అయింది చేను అంతా. 6 ఎకరాల చేను మొత్తం ఖరాబ్ అయింది.